మిత్రులందరికీ నా ఛానల్కు స్వాగతం. చూశారు కదా, ముందుగా ప్రతి ఒక్కళ్లకు akshaya tritiya శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. అయితే ఈ రోజుకున్న ప్రాముఖ్యత గురించి, అలాగే ఈరోజు చేసే దానాల గురించి కూడా తెలుసుకుందాం. భారతీయ పండుగలలో akshaya tritiya పర్వదినానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండుగ ఈ సంవత్సరం మే పది శుక్రవారం వైశాఖ శుద్ధ తదియ నాడు జరుపుకుంటున్నారు. అక్షయ అంటే తరగనిది అని అర్థం. అందరికీ నాకు తెలిసి akshaya tritiya అనగానే బంగారం కొనాలని అనుకుంటారని అందరూ అనుకుంటారు. అది నిజం కాదు. కానీ ఆ రోజు ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. ఆ రోజు పిల్లలను పాఠశాలల్లో చేర్చటం, పుస్తకావిష్కరణ, పుణ్యస్థలాలను సందర్శించటం వంటి మంచి మంచి కార్యాలను చేస్తుంటారు. గృహ నిర్మాణం, ఇంటి స్థలం కొనడం, బావి తవ్వడం వంటి పలు శుభకార్యాలను ప్రారంభించటం ద్వారా మంచి ఫలితాలు చేకూరుతాయని అంటారు. ఇక పురాణాలలో akshaya tritiya ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమించాడు. akshaya tritiya రోజు మహాలక్ష్మిని శ్రీవారి వివాహం చేసుకున్న శుభదినంగా పేరుంది. ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కళకళలాడుతున్నదని భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఈ రోజున చేసే యజ్ఞ యాగాది క్రతువులు, పూజలు, జపాలు దివ్యమైన ఫలితాన్ని ఇస్తాయట. ఈ విషయాన్ని పార్వతీదేవికి శివుడు చెప్పినట్టుగా మత్స్యపురాణంలో ఉంది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలం సిద్ధిస్తుందని నారద పురాణం చెబుతోంది. ఇక akshaya tritiya వైశాఖ శుద్ధ తదియ రోజున కృతయుగం ప్రారంభమైనదని పురాణాలు చెబుతున్నాయి. ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలం అది. ఆ యుగంలో పొలాన్ని దున్నకుండానే పంటలు పండేవట. నేలను ఒక అడుగు లోతు తవ్వినా జలధార పొంగుకొచ్చేది. నిరుపేద అయిన కుచేలుడు బాల్య స్నేహితుడైన కృష్ణుడి కటాక్షంతో అక్షయమైన సంపదల్ని పొందిన రోజు ఇది.
ఇక క్షీరసాగర మదనం తర్వాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించిన రోజు కూడా ఇదే. నరసింహస్వామి ప్రహ్లాదుడిని అనుగ్రహించింది ఈరోజే కాబట్టి akshaya tritiya నాడు రాహుకాలాలు వర్జం వర్తించవట. ప్రతి నిమిషం సుముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ఏటా చందనోత్సవం జరుగుతుంది. ఈరోజు మూల విరాట్ మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారి నిజ రూపాన్ని దర్శించే భాగ్యాన్ని కల్పిస్తారు. ఈరోజు ఓ కొత్త కుండలో కానీ కూజాలో కానీ మంచినీరు పోసి దాహార్తులకు శ్రద్ధతో సమర్పిస్తే ఎన్ని జన్మలలోనైనా మన జీవుడికి దాహంతో గొంతు ఎండిపోయే పరిస్థితి రాదట. అతిథులకు అభ్యాగతులకు పెరుగన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో మనం అలమటించాల్సిన రోజు రాదు. వస్త్రదానం వల్ల గుణఫలితం లభిస్తుంది. అర్హులకు స్వయంపాకం, దక్షిణ తాంబూలాదులు సమర్పించుకుంటే మన ఉత్తర జన్మలలో వాటికి లోటు రాదు. గొడుగులు, చెప్పులు, విసనకర్రల వంటివి దానం చేసుకోవచ్చు. విన్నారు కదా, అర్థమయ్యే ఉంటుంది. అంటే ఇది ఎండాకాలం వస్తుంది కాబట్టి అలా పెరుగన్నం, కొత్త కుండలో నీరు, గొడుగులు, చెప్పులు, విసనకర్రలు ఇవన్నీ కూడా దానం చెయ్యాలని చెప్పారు. మామూలుగా దానం చెయ్యమంటే ఎవరూ చేయటానికి ముందురారు. కానీ పండుగల పేర్లు చెప్పి దానం చేస్తే పుణ్యం వస్తుంది అంటే అందరూ కూడా తప్పకుండా చేస్తారు కదా. ఇక akshaya tritiya రోజు బంగారం కొని తీరాలని ఏ శాస్త్రాలలోనూ లేదు. అర్థమైంది కదా? ముఖ్యంగా ఇది ఏ శాస్త్రాలలో చెప్పలేదట. కానీ ఇది నిజంగా వ్యాపార దృష్టితో ప్రజలలోకి వెళ్ళిన విషయం. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా నిర్విఘ్నంగా అయితే కొనసాగుతుంది.
అంతేకాదండోయ్, akshaya tritiya రోజు తప్పకుండా దాన ధర్మాలు చేయాలని చెబుతారు. ముఖ్యంగా ఎండలు విపరీతంగా ఉండే ఈ కాలంలో నీటితో నింపిన కుండను దానమివ్వమని పెద్దలు సూచిస్తున్నారు. దానికి పెద్ద ఖర్చు కూడా ఏమీ ఉండదు కదా. ప్రతి ఒక్కరూ కూడా ఆ పని చేయొచ్చు. ఇక akshaya tritiya నాడు విష్ణుమూర్తిని పూజించి ఆ పాదాలపై ఉంచిన అక్షతలను దానం చేస్తే విశేషమైన ఫలితం కూడా కలుగుతుంది. ఇవన్నీ కూడా పురాణాలలో మరియు పెద్దలు చెప్పిన విశేషాలు. విన్నారుగా. మొత్తానికి చాలామంది ఆడవాళ్ళకి నా మీద కోపం వచ్చి ఉంటుంది. నువ్వు ఉండవమ్మా, ఏదో మా వారిని అడిగి కొంత బంగారం వెనకేద్దామని నేననుకుంటే ఈరోజు కొనాల్సిన అవసరం లేదని నువ్వు చెప్తున్నావు, ఇది వింటే ఆ కొనేది కూడా కొనరు అంటారా? నాకు తెలిసి ఈ పాటికి మీరు కొనేసే ఉంటారులేండి, కాసు బంగారమైనా కొని ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీ ఇష్టమైతే మీకు కావలసినంత బంగారాన్ని కొనుక్కోండి. డబ్బులున్నోళ్ళకి ఏవైనా సాధ్యం. అలాగే దాన ధర్మాలు కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక ఎల్లుండి ఏంటి? మదర్స్ డే. అందరికీ శుభాకాంక్షలు.